ఇంత బాగా అంటే ఎప్- పాడుతున్నావు కదా, చాలా బాగా పాడుతున్నావు కదా, నేర్చుకోవడానికి ట్రై చేయలే ఎప్పుడు?
హ్మ్. కొంచెం కొంచెం నేర్చుకుంటేనే ఇలా పాడుతున్నా.
కొంచెం కొంచెం నేర్చుకుంటాను అంటే బయట ఓకే.
బయట ఎప్పుడు ట్రై చేయలేదు.
ట్రై చేయలేదు.
హ్మ్.
బట్ ఛాన్స్ వస్తే మాత్రం నేర్చుకుంటావు.
హ్మ్.
యూట్యూబ్ ఛానల్ కూడా ఉందనుకుంటా కదా?
ఆ! ఉంది.
ఓకే, ఎలాంటి వీడియోస్ చేస్తున్నారు అందులో? ఇవేనా?
అందులో నేను ఫస్ట్ ఒక సాంగ్ అయితే ఎప్పుడో రాసుకున్నా. అంటే నాకు పాటలు రాసుకొని చేయాలని నాకు చాలా ఉన్ ఉండేదన్నమాట చిన్నప్పటి నుంచి.
హ్మ్.
ఇగ మా నాన్న చనిపోయినప్పుడు ఒక పాట, మా అమ్మ చనిపోయిన ఒక పాట అట్లా రాసుకున్నా కొన్ని పాటలు. తర్వాత మా అక్క కూడా పాపం రాసిచ్చింది. మా అక్క మంచి రైటర్ అన్నమాట. హ్మ్. తర్వాత ఆ పాటలు రిలీజ్ చేయాలన్నా, పాడాలన్నా పైసలు కావాలి గదా! <chuckles> అందుకోసం ఇంకా నేను చాలా రోజులు ట్రై చేసి అందరికీ అడిగి ఇక్కడికొచ్చిన తర్వాత స్టూడియో అంటే ఏంటో తెలీదు ఫస్ట్ నాకు.
హ్మ్. <coughs> హ్మ్.
స్టూడియోకెళ్ళి ఆ స్టూడియోకెళ్తే కూడా నేను ఒక గుడిలోకి వెళ్ళిన ఫీల్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే. కానీ వెళ్ళినందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసిన. తర్వాత విషయం ఏంటిదంటే ఇంకా దానికి ప్రొడ్యూసింగ్ పైసలు పెట్టేవాళ్ళు కావాలి కదా! మనల్ని నమ్మి నేర్పించి అంత చేసేవాళ్ళు మనకెవరు ఉంటారు? ఎందుకుంటారు? <chuckles> ఏదో ఒకటి ఉంటేనే ఉంటారు.
అవును.
కాబట్టి ఇక ట్రై చేసి చేసి ఇంకా నేనే జమ చేసుకొని చాలా రోజులు ఒక పాటైతే రిలీజ్ చేసుకున్నాను. ఒక పాట తర్వాత రెండు పాటలు అట్లా చేసుకున్నా గానీ అవే అప్‌లోడ్ చేసినా అంతే ఇంకా వేరే అప్‌లోడ్ చేయలేదు.
హ్మ్. వ్యూస్ వచ్చాయా మరి వాటికి?
వ్యూస్ అంటే ఒక ఫస్ట్ పాటకి అయితే అది కొంచెం వీడియో మల్టీ వీడియో కాబట్టి వ్యూస్ ఎక్కువ రాలేదు. <chuckles> మా ఫస్టు నేను పాడుకుంది ఎందుకంటే మా ఊరు కోసం.
హ్మ్.
మా ఊర్లోనే మేము ముస్లిమ్స్ అన్నమాట. చిన్నప్పటి నుంచి బతుకమ్మ పండుగ నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా మా ఊర్లో.
హ్మ్.
నేనిప్పుడు ఎక్కడున్నా బతుకమ్మ పండగ అంటే ఊరికే వెళ్తా.
హ్మ్.
ఆ బతుకమ్మ పండుగ చూసి బతుకమ్మ కోసం ఒక పాట రాయమని చెప్పి రాపిచ్చుకొని ఆహ్, పాడినా అన్నమాట.
ఒకసారి పాడండి.
ఆహ్, అయితే వ్యూస్ ఏం రాలేదెక్కువ.
పర్లేదు, పాడండి ఒకసారి బతుకమ్మది.
పెత్తరమావాసే పెత్తరమావాసే అమావాస్య సీకట్లో ఆడపిల్ల పుట్టింది, సీకటంతా ఎల్లిపోయి ఎన్నెలై కాసింది, మనసంతా మురిసిపోయి మల్లెలై విరిసింది. పెత్తరమావాసే పెత్తరమావాసే అమావాస్య సీకట్లో ఆడపిల్ల పుట్టింది, సీకటంతా ఎల్లిపోయి ఎన్నెలై కాసింది, మనసంతా మురిసిపోయి మల్లెలై విరిసింది. సిట్టి సిట్టి బతుకమ్మ సిబ్బి మీదకెక్కింది, సిగ్గుపడుతూ కూసుంది, సిగ్గు మొగ్గలయ్యింది. గుమ్మాడి గునుగుల్లో తంగేడు పూలల్లో, గుమ్మాడి గునుగుల్లో తంగేడు పూలల్లో, ముద్దా బంతి పువ్వులో బుట్ట బొమ్మలా ఉంది మా బతుకమ్మ, బుట్ట బొమ్మలా ఉంది.
సూపర్, బాగుంది పాట, కానీ క్లిక్ అవ్వలేదు.
హ్మ్. అవ్వలేదు.
ఓకే, దేనికైనా ఒక టైం,
నా వ్యూస్ ఎక్కువ రాలేదు. ఒక టూ థౌసండ్ త్రీ థౌసండ్ అంతే వచ్చింది.
దేనికైనా ఒక టైం వస్తుంది అంతే.
హ్మ్.
ఓకే, ఇప్పుడు నేను ఒక సిచ్యువేషన్ ఇస్తా, ఫైనల్ గా క్లోజ్ చేద్దాం ఇంటర్వ్యూ కూడా. ఒక సిచ్యువేషన్ ఇస్తా నార్మల్ గా, అంటే ఏదన్నా వంట చేస్తున్నావు అనుకో, నీకు వంట వచ్చా? టీ పెట్టడం అట్లాంటిది ఏదన్నా వచ్చా?
హ్మ్. హ్మ్.
ఏం చేస్తావు బాగా? ఏం వండుతావు?
నేను <chuckles> అన్నీ చేస్తా.
అన్నీ వచ్చు.
హ్మ్.
ఓకే, టీ పెట్టడం తీసుకుందాం సిచ్యువేషన్, టీ పెట్టడం.
<chuckles> హ్మ్.
ఓకే, టీ పెట్టడంని ఎలా పెడతావు అనేది పాట రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయి మాకు. ఓకే, నీ పేరడీ సాంగ్స్ ఉంటాయి కదా, అలా ఆ, పాట రూపంలో పాడు మాకు.
చాయ్. ఆ! హ్మ్. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టాము టీ టిన్, గిన్నెలోన పాలు అయితే పోసినాము టీ టిన్, అందులో షుగరును ప ఏమేస్తారు?
టీ
షు <chuckles> చెక్ చక్కెర చాపత్త.
టీ చక్కెర చాపత్త.
ఆ! టీ టిన్ పొయ్యి మీద గిన్నె అయితే పెట్టాము టిన్ టిన్, గిన్నెలోన పాలు అయితే పోసినాము టిన్ టిన్, పాలల్లో చక్కెర చాపత్త అయితే వేసినాము, తర్వాత మరిగించాలి టీ టిన్, మరిగించాక ఏం చేయాలి? మరిగిస్తే నీళ్ళల్లా ఉంటుంది టీ టిన్, అది రుచికరంగా అయితే లే లే- లేదును. నాకు వస్తలేదు లే, వదిలే.
ట్రై చేసావులే. ఓకే, మరిగిన తర్వాత మరిగిన తర్వాత గ్లాస్ లో పోసుకొని తాగాలంతే.
వద్దులే. అది అంటే నాకు కొంచెం టైం ఇస్తే పాడతాను కానీ ఆ!
బట్ ట్రై చేసావు, గుడ్. ఓకే, సో ఫైనల్ గా మా ఇద్దరు కెమెరామ్యాన్స్ కోరిక మేరకు
మంచి ఆ, ఈ సింత నన్నెట్ట పోనే పోనీయావు, నీ ముందే కుసుండ పెడతావు, హిస్ టీవీలో నన్నైతే కుసుండ పెట్టి నువ్వు నాకైతే ఇంటర్వ్యూ చేసినావు, నాకైతే ఎంతో గమ్మత్తుగా, ఎంతో ఆనందంగా, ఎంతో ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ సింత నన్నెట్ట పోనే పోనీయవు, ఇక్కడే కుసుండ పెడతావు, ఎంతైనా గాని నన్ను ఫేమస్ చేస్తున్నావు హిస్ టీవీ, నీకు ధన్యవాదాలు. <laughs> ఓకేనా?
Thank you. Final గా ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు మా ఇద్దరు కెమెరామ్యాన్లు ఎప్పుడూ కూడా నా ఇంటర్వ్యూల కోసం కష్టపడుతూ ఉంటారు, మమ్మల్ని బ్యూటిఫుల్ గా చూపిస్తారు కాబట్టి సో వాళ్ళిద్దరి కోసం మా గెస్ట్ ఒక సాంగ్ డెడికేట్ చేయబోతున్నారు. సో మా ఇద్దరు కెమెరామ్యాన్స్ నేమ్స్ వచ్చేసి రమేష్ గారు అండ్ అనిల్ గారు. ఒకసారి వాళ్ళిద్దరి కోసం ఫైనల్ గా ఇంటర్వ్యూ ముగించే ముందు ఒక పాట. Okay, start.
పార్కుల పంట, స్టూడియోల పంట, కళ్ళెగరేసి కాలరు సరిచేసి నల్లని కెమెరా వట్టి నువ్వు నడక మీద నడక మార్చి స్టూడియోకి బయలెళ్ళినావా రమేషా.
నెక్స్ట్ అనిల్ గారు.
వీధుల వెంట గల్లీల పొంట కళ్ళెగరేసి కాలరు సరిచేసి నల్లని కెమెరా వట్టి నువ్వు నడక మీద నడక మార్చి నా ముందు ఫోను వట్టి ఫోజులన్నీ కొడతావే అనిలు.
Okay okay thank you రా, thank you so much. నిజంగా you are truly truly entertainer. చాలా బాగా ఎంటర్టైన్ చేసావు. అంటే ఇప్పటివరకు మేము చేసిన అన్ని ఇంటర్వ్యూస్ లో మేము ఇది అంటే ఇంత నవ్వుకుంది this is the first time. అంటే కెమెరాస్ కూడా ఏమంటారు ఉన్నాయి అన్న అది కూడా లేకుండా ఫుల్ గా ఎంజాయ్ చేసాము. దానికి thank you thank you so much. కానీ ఫైనల్ గా అయితే కోరిక అయితే మిగిలిపోయింది, అన్ని సాంగ్స్ మార్చి మార్చి వాడాము అనుకున్న సాంగ్ కంటే కూడా. సో ఒక్కసారి ఆ పుష్ప సాంగ్ అంట వాడు, అది వాడితే ఇంకా క్లోజ్ చేసేస్తాను నేను ఇంటర్వ్యూని కూడా.
దెబ్బలు పడతారో రాజా దెబ్బలు పడతారో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతారో kiss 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 దెబ్బలు పడతారో రాజా దెబ్బలు పడతారో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతారో kiss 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 kiss. Okay, thank you so much. ఇప్పుడు మధు గారి కోసం ఒక పాట.
Thank you. వామ్మో నా కోసం కూడా ఉందా?
ఇది ఎంతో ట్రెండ్ అయిన పాట అసలు అయితే.
నేను ట్రెండ్ అవుతాను, వామ్మో భయం అవుతుంది ఫస్ట్.
ఓ మధు ఓ మధు నా మనసు నీది కాదా, ఓ మధు ఓ మధు నా మనసు నీలో లేదా, నువ్వు నాకు ఇంటర్వ్యూ చేసి నా ముందు కూర్చొని ఎంత అందంగా ఉన్నావే, నువ్వు నన్ను పిలిపించి నువ్వు నా ఎదురుగా ఉండి నన్ను ఎంతో నవ్వించినావే, ఓ మధు ఓ మధు నా మనసు నీది కాదా.
Okay,
ఓకేనా?
thank you <laughs> thank you so much. Okay, anyways చాలా రోజుల తర్వాత ఇంటర్వ్యూలో చాలా నవ్వుకున్నాం, అందరం చాలా ఎంజాయ్ చేసాం. సో ఈ ఇంటర్వ్యూ అయితే ఆమెను ఏదో తక్కువ చేయాలనో లేకపోతే ఏమైనా హర్ట్ చేయాలనో అస్సలు కాదు. She really entertainer. ఎవరైనా ఛాన్స్ ఇస్తే కనుక డెఫినెట్ గా తనని తను ప్రూవ్ చేసుకుంటది, అంత మంచి టాలెంట్ ఉంది తనకి. అండ్ తను పాడే పాటలు కూడా లైక్ ఎవరినో ఏదో చెయ్యాలని కానీ లేదంటే హర్ట్ చేయాలని కావాలని చేస్తుంది కూడా కాదు, అందరినీ నవ్వించడానికి ట్రై చేస్తుంది, ఏదో ఒక రకంగా అయితే ట్రై చేస్తుంది కదా. సో ఆ మోటో చాలా మంచిది. సో అది మన కోకిల గారి గానాలు ఈ రోజు. నెక్స్ట్ ఇంటర్వ్యూలో మరో గెస్ట్ తో కలుద్దాం. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.